మత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం నతేతరాదిభీకరం నవోదితార్కభాస్వరం నమత్సురారి నిర్జరం నతాధికాపదుద్ధరం సురేశ్వరం నిధీశ్వరం గజేశ్వరం మహేశ్వరం గణేశ్వరం తమాశ్రయే పరాత్పరం నిరంతరం. శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవహ్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. రామేశ్వర స్వామి ఉమాసహిత మహేశ్వరుని యొక్క దివ్య చరణారవిందములకు శతసహస్ర కోటి ప్రణామములు సమర్పిస్తూ, చెప్పేవారి వైపు ముఖం ఉండాలి, వినేవాళ్ళు చెప్పేవారికి ఎదురుగా ఉండాలి. దేవుడు ఎటు ఉంటే ఆ భగవంతుని వైపు మన ముఖం ఉండాలి, అప్పుడు పుణ్యం. అందులో కార్తీక మాసంలో పరమేశ్వరుని దివ్య లీలలు వింటే కోటి రెట్లు పుణ్యం. అందులో శివాలయంలో వింటే ఇంకా పుణ్యం. అందులో పుణ్యక్షేత్రంలో వింటే ఇంకా పుణ్యం. అందులో కార్తీక పౌర్ణమి నాడు వింటే ఇంకా పుణ్యం. ఎంత పుణ్యమో ఆలోచించండి. చక్కగా కూర్చొని శ్రద్ధగా లోపల కూర్చుండేవాళ్ళు లోపల కూర్చోండి, ఆనుకుండేవాళ్ళు ఆనుకోండి, ఓపికన్న వాళ్ళు చక్కగా వినండి. ఇంతకంటే పుణ్యం, ఇంతకంటే మహిమ ఈ సృష్టిలో ఇవేళ లాంటి రోజు మరల మరల రాదు. అలాంటి పుణ్యమైనటువంటి రోజున పరమేశ్వరుని యొక్క దివ్యాలయంలో కార్తీక మాసంలో కృత్తికా నక్షత్ర పౌర్ణమితో ఉన్నటువంటి మాసం గనక కార్తీక మాసం. ఈ కార్తీక మాసంలో ప్రధానమైనటువంటివి మూడు: స్నానం, దానం, ఇంకొకటి దీపం. ఈ మూడు గొప్పవి. దీపము దేనికని అంటే ఈ మాసమే అగ్నిస్వరూపమైనటువంటిది కనుక, దీపములో లక్ష్మీదేవి ఉంటుంది కనుక. దీపం అంటే మన ఇంట్లో అబ్బాయి పుడితే కూడా దీపమే, చేతికి గనక ధనం బాగా వస్తే కూడా మన ముఖంలో వెలిగేది వెలుగే, దీపమే. మీరు కావాలి అంటే ఒక 500 రూపాయల కట్టలు, 2000 రూపాయల కట్టలు, బంగారపు సుద్దలు, హారాలు ఎవరైనా భర్త గారు చేయించి మీ చేతిలో ఇవ్వగానే అప్పుడు మీ ముఖాన్ని గనక అద్దంలో చూసుకుంటే దీపంలా, దీపం కంటే ఎక్కువగా వెలుగుతుంది. అది దీపం అంటే అర్థమేమిటి? దీపం కాంతులలా నా ఇల్లు ప్రకాశించాలి. నమస్కారం చేయండి.